నమస్తే అండి. ఈరోజు ఈ మొలకలు ఐడియా ఉన్నాయి కదా, స్ప్రౌట్స్, ఈ వీటిని ఉపయోగించి ఒక చాట్ తయారు చేయబోతున్నాను. ఇవి హెల్త్కి మంచిది కదా, తినటానికి బాగా టేస్టీగా ఉంటే బాగా రోజు తినొచ్చని ఇట్లా తయారు చేయబోతున్నాను. దీన్ని మూడు రోజుల క్రితం నానబెట్టుకుంటే ఇట్లా తర్వాత ఒక రోజు నానబెట్టిన తర్వాత తడి క్లాత్లో ఆరబెట్టుకుంటే ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. ఈ నానబెట్టుకునేటప్పుడు అండి అన్ని రకాలు తినలేమనుకున్న వాళ్ళు కొద్దిగా పల్లీలు కూడా వేసి నానబెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయి కూడా. ఇవి విడిగా తినాలనుకున్న వాళ్ళకి కూడా పల్లీలు వేసి నానబెట్టుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ప్రొసీజర్ చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మరమరాలు వేసుకున్నాను. లైట్గా సిమ్లో ఉంచేసి ఇవి కొద్దిగా క్రంచీ అయ్యేదాకా ఉంచితే సరిపోతుంది. మామూలుగా ఆల్రెడీ ఎగినవి ఉంటాయి కానీ మెత్తదనం అదంతా పోయి కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పుట్నాల పప్పు ఇవి కూడా వేస్తాను. ఈ రెండు కలిపి లైట్ లైట్గా అట్లా దోర దోరగా వేగనిస్తాను. సౌండ్ వస్తుంది అనమాట కరకరలాడుతున్నట్టు. అప్పుడు ఆపేసి మసాలా కలుపుతాను. ఇప్పుడు మరమరాలు స్టవ్ మించి దించేసి, ఇదిగోండి పుట్నాలు మరమరాలు అన్నీ దించేసిన తర్వాత ఈ మొలకలు కలుపుతున్నాను. తర్వాత వేరుశనగ పప్పు బాగా వేయించేసి పొట్టు తీసి ఇట్లా బద్దలు చేసుకొని ఉంచాను. ఇవి కూడా వేస్తున్నాను. దీనికోసం అండి ఇలాంటి గిన్నె తీసుకోండి, రౌండ్గా ఉండేది. ఇది ఈ షేపే కాకపోయినా కొంచెం ఏదైనా పెద్దదైనా సరే గిన్నె మాత్రం రౌండ్గా ఉండాలి, ఇలా కలపటానికి వీలుగా. మెయిన్ కలపటంలో ఈ కుదరకపోతే మసాలా అంతా పట్టదనమాట. అందుకని ఇలాంటి గిన్నె తీసుకోండి. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేశాను. ఇవి పచ్చియే తింటాం కాబట్టి బాగా సన్నగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. పెద్ద పెద్ద ముక్కలు వస్తే అచ్చం అవే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ కలిసిపోయి ఒక టేస్ట్ మొత్తం ఒకేలాగా తెలుస్తుంది అనమాట టేస్ట్. దేనికది తెలియకుండా మంచి రుచికరంగా ఉంటుంది పదార్థం. అన్నీ వేసాక ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయకపోతే కలవదు అనమాట. దీంట్లోకి దీనికి సరిపడా ఉప్పు, కారం, ఇంక వేరే ఏ మసాలాలు అక్కర్లేదు. కొత్తిమీర ఇది కూడా బాగా సన్నగా కట్ చేశాను.
ఇలా రుచికరంగా చేసుకొని తింటే బాగా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది అన్నమాట. ఇట్లా దీనికేసి ఇట్లా అవుతున్నట్టుగా అలా కలపండి. ఇలా కలపటం బాగా ఒక టూ త్రీ మినిట్స్ కలిపిన తర్వాత మీరు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం కలిపాక మళ్ళీ ఇంకొకసారి కలిపేసి ఇవి తింటంటే మీకు తెలియని కూడా తెలియదు స్ప్రౌట్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి. కాకపోతే బాగా నమిలి తింటే ఇవన్నీ పచ్చి కాబట్టి బాగా డైజెషన్ బాగుంటుంది అనమాట. టేస్ట్కి టేస్ట్, హెల్త్ కూడా. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. Thank you అండి.